శ్రీమన్నారాయణుని లీలావతారంబుల అభివర్ణనము. ముందుగా అవతారములు 6 భాగాలుగా ఉంటాయి. మొదటిది అంశావతారము, అనగా భగవంతుని ఒక భాగం. ఉదాహరణ వేదవ్యాసుడు, కపిల మహర్షి, ఋషభదేవుడు మొదలైనవారు. 2 అంశాంశావతారము, అనగా భగవంతుని భాగానికి భాగం. ఉదాహరణ ధర్మరాజు, భీష్ముడు, బలరాముడు మొదలైనవారు. 3 కళావతారం, అనగా భగవంతుని శక్తులలో కొన్ని కళలు మాత్రమే ప్రదర్శించేవారు. ఉదాహరణ నరనారాయణులు, పృథురాజు, దత్తాత్రేయుడు, యజ్ఞమూర్తి మొదలైనవారు. 4 శక్తావేశావతారం, అనగా విష్ణువు శక్తిని ప్రవేశపెట్టిన మానవులు. ఉదాహరణ పరశురాముడు, ప్రహ్లాదుడు, నారదుడు, శంకరాచార్యుడు మొదలైనవారు. 5 పూర్ణావతారం, అనగా భగవంతుని సంపూర్ణ రూపం. ఆయనే శ్రీరాముడు. మొత్తం 16 కళలైతే శ్రీరాముడు 12 నుంచి 14 కళలతో ఉంటాడు. 6 పరిపూర్ణావతారం, అనగా భగవంతుని 16 కళలతో ఉన్న పరిపూర్ణ అవతారం. ఆయనే శ్రీకృష్ణుడు. ఇక అవతారముల గురించి చెప్పుకుందాము. మొదటిది సనకుడు, సనందనుడు, సనత్కుమారుడు, సనత్సుజాతుడు. ఇలా 4 రూపములు ధరించాడు. వీళ్ళు ఎప్పుడూ 5 సంవత్సరాల పిల్లల కింద ఉంటారు. ఇది మొదటి అవతారం, కుమార అవతారం. ఇక 2 మొదటి మనువైన స్వయంభువు మనువు కాలంలో హిరణ్యాక్షుడిని సంహరించి భూమిని ఉద్ధరించడం కోసం శ్రీ మహావిష్ణువు తెల్లని పంది రూపము అనగా వరాహ అవతారం ధరించాడు. ఇది రెండవ అవతారం, యజ్ఞవరాహ అవతారం. ఇక 3 నారదుడు అనే పేరుతో అవతరించి తనను తానే గానం చేసుకుంటూ భక్తి మార్గాన్ని లోకంలో వ్యాపింపజేశాడు. ఇది మూడవ అవతారం, నారదావతారం.
ఇక 4, ధర్మదేవతకి దక్షుని కుమార్తె అయిన మూర్తి అనే భార్య ద్వారా నరుడు, నారాయణుడు అనే పేరుతో రెండు రూపములతో పుట్టి బదరీలో తపస్సు చేస్తూ భూలోకంలో దుష్ట శిక్షణ కోసం అవతరిస్తూ లోకాన్ని సంరక్షిస్తారు. ఇది నాలుగవ అవతారం, నరనారాయణావతారం. ఇక 5, కర్దమ ప్రజాపతికి దేవహూతి అనే భార్య ద్వారా కపిలుడు అనే పేరుతో నల్లని రూపంతో పుట్టి ఇప్పుడు సప్తగిరులలో కపిలతీర్థం అనేటటువంటి తీర్థాన్ని స్థాపించి ఈశ్వరుడిని కపిలేశ్వరుడనే పేరుతో ప్రతిష్ఠించి సాంఖ్యయోగం అనే పేరుతో జ్ఞానాన్ని లోకానికందించి ఆ తరువాత పశ్చిమ సముద్ర తీరం అనగా అమెరికా, కాలిఫోర్నియా పాతాళలోకానికి వెళ్ళి తపస్సు చేసుకుంటున్నాడు. ఇది ఐదవ అవతారం, కపిలావతారం. ఇక 6, అత్రి మహర్షికి అనసూయకి తనయంత తాను దత్తుడై వచ్చి అత్రి కొడుకు కనుక ఆత్రేయగా, దత్తుడై వచ్చాడు కనుక దత్తాత్రేయగా ప్రసిద్ధికెక్కాడు. ఇది విష్ణువు యొక్క ఆరవ అవతారం, దత్తాత్రేయ అవతారం. ఇక 7, రుచి అనే ప్రజాపతికి ఆకూతి అనే భార్య ద్వారా కొడుకుగా పుట్టి లోకంలో స్వాయంభువ మన్వంతరాన్ని రక్షించి బ్రహ్మ జ్ఞానాన్ని ఉపదేశించాడు. ఈయనకి యజ్ఞుడు అని పేరు. ఇది ఏడవ అవతారం, యజ్ఞావతారం. ఇక 8, నాభి అనే పేరుగల రాజుకి మేరుదేవి అనే భార్య ద్వారా ఉరుక్రముడు లేదా ఋషభదేవుడు అనే పేరుతో పుట్టాడు. ఈయన కాలంలోనే హంసమార్గం వచ్చింది. ఇది ఎనిమిదవ అవతారం, ఋషభదేవావతారం లేక ఉరుక్రమ అవతారం. ఇక 9, వేణుడనే ఒక నీచరాజు ఉన్నాడు. ఆ నీచరాజుని సంహరించాక బ్రాహ్మణులు అంతా కలిసి వాడి శరీరాన్ని మదించి అందులో నుంచి ఒకరిని పుట్టించారు. ఆయనకి పృథు చక్రవర్తి అని పేరు. భూమండలాన్ని సస్యశ్యామలం చేశాడు. భూమిలో ఉన్నటువంటి సారాన్ని మళ్లీ పెంచాడు. ఇది తొమ్మిదవ అవతారం, పృథు చక్రవర్తి అవతారం.
ఇక 10. ఆరవ వాడైన చాక్షుషమనువు కాలంలో శ్రద్ధదేవుడు లేక సత్యవ్రతుడు అనే మహారాజుని రక్షించడం కోసం పెద్ద మత్స్యావతారం ఎత్తి ఆయనను రక్షించి భూమి మీద కావలసిన విత్తనాలు రక్షించి మనకి ఇప్పుడున్న ఏడవ మనువు వైవస్వత మనువుగా మార్చాడు. ఆ కాలంలోనే సోమకాసురుడు అనే రాక్షసుడిని చంపి వేదములను రక్షించి విధాతకు ఇచ్చాడు. ఇది 10వ అవతారం మత్స్యావతారం. ఇక 11. క్షీరసాగర మదనం జరిగింది. అంటే ప్రస్తుతం మనం ఉంటున్న ఈ వైవస్వత మన్వంతరంలో జరిగింది. మందర పర్వతం వెళ్ళిపోతూ ఉంటే కూర్మావతారం ధరించి దాన్ని పైకి ఎత్తాడు. ఇది 11వ అవతారం కూర్మావతారం. ఇక 12. ఇదే క్షీరసాగర మదనంలో ధన్వంతరి అనే పేరుతో పుట్టి అమృతాన్ని చేతో పుచ్చుకొచ్చి దేవ దానవుల మధ్యలో పంపకం చేయడానికి సిద్ధపడ్డాడు. ఇది 12వ అవతారం ధన్వంతరి అవతారం. ఇక 13. అమృతం రాగానే దేవతలు దానవులు ఘోర యుద్ధం మొదలుపెట్టారు. రాక్షసులందరికీ నాయకుడు బలిచక్రవర్తి, దేవతలందరికీ నాయకుడు పురంధరుడు అనగా ఇంద్రుడు. ఈ ఇద్దరికీ మధ్యలో యుద్ధం వస్తే అప్పుడు భగవంతుడు అందమైన స్త్రీగా మారి తమ చూపులతో రాక్షసుల్ని వంచించి అమృతాన్ని దేవతలకి పంచిపెట్టాడు. అటువంటి మోహిని రూపం ధరించాడు. ఇది 13వ అవతారం మోహిని అవతారం. ఇక 14. అతి భయంకరమైన నృసింహుడిగా మారి హిరణ్యకశ్యపుణ్ణి చీల్చి చెండాడాడు, లోకాన్ని రక్షించాడు. ఇది 14వ అవతారం నరసింహావతారం. ఇక 15. బలిచక్రవర్తిని భంచించడానికి పొట్టివాడిగా కశ్యప ప్రజాపతికి అదితి అనే భార్య ద్వారా పుట్టిన వామనుడు. ఇది 15వ అవతారం వామనావతారం. ఇక 16. జమదగ్ని మహర్షికి రేణుకాదేవి అనే భార్య ద్వారా పరశురాముడు అనే పేరుతో అవతరించాడు. ఆ కాలంలో కార్తవీర్యార్జునుడి వంటి క్షత్రియులు చెలరేగి భూలోకంలో అధర్మాన్ని వ్యాపింపజేస్తుంటే 3 ఏళ్లు 21 పర్యాయములు గండ్రగొడ్డలి పుచ్చుకొని తలను నరికి పారేశాడు. ఆ రాజుల యొక్క రక్తంతో కురుక్షేత్రం దగ్గర 5 మడుగులు ఏర్పాటు చేశాడు. వాటికే శమంత పంచకం అని పేరు. ఆ తర్వాత ఆ మడుగులో ఉన్న రక్తం పోయి అందమైన నీరు వచ్చేలాగా మళ్ళీ శివుణ్ణి ప్రార్థిస్తే గంగని అందులో పడేలా చేశాడు శివుడు. ఆ తరువాత ఆ నీరు చాలా పవిత్రమైన నీరు అయ్యింది. ఇప్పటికీ కూడా శమంత పంచకం కురుక్షేత్రంలో ఉంది. ఇది 16వ అవతారం పరశురామావతారం. ఇక 17. పరాశర మహర్షికి సత్యవతి అనే భార్య ద్వారా వేదవ్యాసుడు అనే పేరుతోటి పుట్టి వేదాలను విభజించి ధర్మములను వివరించి 5వ వేదం mahabharatam రాసి 18 పురాణములు రాసి 18 ఉపపురాణాలు రాసి బ్రహ్మసూత్రములు రాసి తరింపజేశాడు. జగద్గురువుగా ప్రసిద్ధికెక్కాడు. ఇది 17వ అవతారం వ్యాసావతారం. ఇక 18. దశరథ మహారాజుకి కౌసల్య అనే భార్య ద్వారా శ్రీరామచంద్ర ప్రభువుగా అవతరించి పరశురాముడిలో ఉన్న తన కళ తిరిగి తీసుకుని నిజమైన రాజంటే ఇతడే అని అనిపించుకున్నాడు. ఇది 18వ అవతారం శ్రీరామావతారం. ఇక 19. కంసుడి నుండి తప్పించడానికి యోగమాయ తన మాయాశక్తితో దేవకీ గర్భంలోని 7 నెలల శిశువును అదృశ్యంగా తీసుకుని కంసుడి భయంతో గోకులంలో వరసకి అన్న అయిన నందమహారాజు దగ్గర ఉన్న వసుదేవుని భార్యలలో ఒక భార్య అయిన రోహిణీ గర్భంలో ఉంచుతుంది. అలా పుట్టినవాడే బలరాముడు. ఇది 19వ అవతారం బలరామావతారం. ఇక 20. వసుదేవుడికి దేవకి అనే భార్య ద్వారా పుట్టి నందమహారాజు అతడి భార్య యశోద దగ్గర పెరిగిన శ్రీకృష్ణుడు. ఆ శ్రీకృష్ణ పరమాత్మ పూర్తిగా షోడశి కళలతో సంపూర్ణ శక్తితో అవతరించాడు. అత్యద్భుతమైన లీలా విభూతులతో మహిమలతో కూడిన అవతారం మరొకటి లేదు. అటువంటి అవతారాన్ని ఎత్తాడు. 128 సంవత్సరాలు ఈ భూమండలాన్ని తరింపజేశాడు. ఇది 20వ అవతారం శ్రీ కృష్ణావతారం.
ఇక 21. యజ్ఞాలలో ఉన్న హింసని తొలగించడం కోసం లుంబిని వనంలో, ప్రస్తుతం నేపాల్ అంటున్నాము, రాజు శుద్ధోదనుడికి రాణి మాయాదేవి అనే భార్య ద్వారా జన్మించిన సిద్ధార్థ గౌతముడు లేదా బుద్ధుడు. యజ్ఞాలను నిందిస్తున్నట్టు నిందించి తద్వారా హింసని మాత్రమే అరికట్టాడాయన. లోకంలో దయా కరుణ యొక్క గొప్పతనాన్ని వ్యాపింపజేశాడు. ఇది 21వ అవతారం, బుద్ధావతారం. ఇక 22. రాబోతున్నది భవిష్యత్తులో శంబల అనే గ్రామంలో విష్ణుయశుడు అనే వేద పండితునికి సుమతి అనే భార్య ద్వారా పుట్టడమే స్వచ్ఛమైన తెల్లని గుర్రంతో పుడతాడు.
ఆయనే కల్కి భగవానుడు.
ప్రస్తుతం కలియుగం ప్రథమ పాదం. కలికి పుట్టడానికి ఇంకా చాలా సమయం ఉన్నది. ఇది 22వ అవతారం, కల్కి అవతారం. ఇవే భగవంతుని యొక్క అవతారముల వర్ణనము.
మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.